శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతి దేవతాభ్యో నమః. ఓం వార్తాలి వారాహి మాతా దేవతాభ్యో నమః. ఈరోజు అమ్మవారికి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ధనం మనం ఎక్కడైనా ఆగిపోయినా మీకు రావాల్సిన ధనం శీఘ్రంగా రావాలన్నా నేను చెప్పే మూలమంత్రం సాయంత్రం అలాగే రాత్రి పది గంటల నుంచి ఒంటి గంటలోపు, అలాగే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల లోపు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి లేదా నూట ఎనిమిది సార్లు చదువుకున్నచో మీకు ఎక్కడైతే ఆగిపోయిన ధనం వెమ్మటే వచ్చేటట్టుగా, అలాగే మీకు అలాగే నమ్మకంతో అమ్మవారికి ఈ మంత్రం చెప్పుకుంటే మీరు అనుకున్న ధనం ఆ అమ్మవారు మీకు ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నమ్మకంతో ఈ మంత్రాన్ని చదువుకున్నచో ఇరవై ఒక్కసారి లేదా నూట ఎనిమిది సార్లు చదువుకున్నచో అమ్మవారి మీద నమ్మకంతో చదువుకుంటే ఈ మంత్రాన్ని ఉచ్చాటన కూడా చేసుకోవాలి. అలాగే ఈ మంత్రం కూడా మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా విని ఈ మంత్రాన్ని కూడా మీరు చదువుకోండి. ఓం శ్రీం ఐం ఓం ధనధాన్య వారాహి లక్ష్మీ నివాసిన్యే నమః. ఓం శ్రీం ఐం ఓం ధనధాన్య వారాహి లక్ష్మీ నివాసిన్యే నమః. ఓం శ్రీం ఐం ఓం ధనధాన్య వారాహి లక్ష్మీ నివాసిన్యే నమః. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకున్న సో మీకంతా శుభం కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడు చేసినా కూడా మీరు అమ్మవారి మీద నమ్మకంతోనే చేసుకోండి. ఈ మంత్రం ఉచ్చాటం వలన కూడా ఏదైనా ఆర్థిక బాధలున్నా కూడా తీరుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మీకు రావాల్సిన ధనం మీకు త్వరగా వచ్చేటట్టుగా అమ్మవారు కూడా చూస్తారు. కాబట్టి ఈ మంత్రాన్ని మటుకి మీరు భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుకొని అమ్మవారి దయ మన మీద ఉండేటట్టుగా మీరు చూసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. జై వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ నివాసిన్యై నమః. ఓం ఓం శ్యాం దిశ్యాం దిశ్యాంతి.